రైతులందరికీ నమస్కారం. నేను డాక్టర్ నాగేంద్రబాబు. ఈ వీడియోలో మనం గొర్రెలు, మేకలు, పొట్టేళ్ల పెంపకంలో ఏ లివర్ టానిక్ వాడినట్లయితే మనకు మంచి రిజల్ట్ వస్తుంది, గొర్రెలు, మేకలు అలాగే పొట్టేళ్ల పెరుగుదలకు వాటికి జీర్ణాశయ శక్తి మరియు అరుగుదల శక్తి పెంచడానికి మార్కెట్లో ఏ రకమైన లివర్ టానిక్ అందుబాటులో ఉన్నాయి, వాటిలో ఏది మంచిది అనే సందేహం మీకున్నట్లయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ the video, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రైతులు గొర్రెలకు నట్టల నివారణ చేసిన తర్వాత లివర్ టానిక్ అనేది ఖచ్చితంగా త్రాగిస్తుంటారు. ఈ లివర్ టానిక్లో మనం మంచి లివర్ టానిక్ త్రాగించినట్లయితే మనకు మంచి రిజల్ట్స్ వస్తాయి. మార్కెట్లో చాలా రకాల లివర్ టానిక్ అందుబాటులో ఉన్నాయి. వీటిలో మెడిసినల్ ప్రిపరేషన్, కొన్ని ఆయుర్వేదిక్ ప్రిపరేషన్స్ కూడా ఉన్నాయి. సో వీటిలో ఏది బెస్ట్ అనే విషయాన్ని చూసుకున్నట్లయితే హెపావేస్ లివర్ టానిక్, దీంట్లో fortified with yeast and vitamins ఉంటాయి కాబట్టి ఇది వెట్మ్యాన్ కంపెనీ వాళ్ళది. చాలామంది రైతులు వాడిన తర్వాత చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చిందని తెలియజేయడం జరిగింది. అలాగే బ్రోటోన్ లివర్ టానిక్, ఇది కూడా చాలామంది రైతులు వాడుతుంటారు. ఈ బ్రోటోన్ లివర్ టానిక్లో కూడా క్రూడ్ లివర్ ఎక్స్ట్రాక్ట్ ఉండడం వల్ల, అంటే లివర్ నుంచి వాటిలో జ్యూసెస్ తీయడం వల్ల వచ్చిన లివర్ టానికే ఈ బ్రోటోన్ లివర్ టానిక్. సో ఇది ఫ్రెష్ లివర్ నుంచి కలెక్ట్ చేసి తయారు చేసింది కాబట్టి రైతులకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ లివర్ టానిక్లో కూడా మనకు ఫార్టిఫైడ్ ఈస్ట్ మరియు విటమిన్స్ ఉండడం వల్ల ఇది కూడా చాలా మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. విటాకైండ్ లివ్, ఇది మ్యాన్కైండ్ కంపెనీ. దీనిలో సిలిమారిన్ ఉండడం వల్ల ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి కాలేయ కణాలు చనిపోకుండా ఇది కాపాడుతుంది. అలాగే కొత్త రకం కాలేయ కణాలు ఉత్పత్తికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. Liv fifty two liver tonic, ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది హెర్బల్ ప్రిపరేషన్. చాలామంది రైతులు ఈ లివర్ టానిక్ వాడి మంచి రిజల్ట్ అయితే పొందడం జరిగింది. సో చాలామంది రైతులు వీడియోలో చెప్పిన విధంగా హెపావేస్, బ్రోటోన్ లివర్ టానిక్, విటాకైండ్ లివ్ మరియు Liv fifty two liver tonics రైతులు వాడి మంచి రిజల్ట్స్ అయితే తీసుకున్నారు. అలాగే మీరేమైనా లివర్ టానిక్ వాడి మంచి రిజల్ట్ కనుక పొందినట్లయితే వీడియోలో కింద కామెంట్ చేయండి. సో ఇది చాలామంది రైతులకు యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.